బేసిక్గా ఈ మధ్యకాలంలో ఏ మత్తు ఎక్కి జనం క్రిమినల్స్గా మారుతున్నారో, క్రిమినల్స్ రెచ్చిపోతున్నారో తెలియడం లేదు. కానీ ఎక్కడికక్కడ మనం దాడులు, దౌర్జన్యాలు, హత్యలు అనే సంఘటనలు వింటూనే ఉన్నాం. చిన్నపిల్లల మీద లేదు, మహిళల మీద లేదు, కొన్ని ఇప్పుడు మన సామాజిక చైతన్యం కోసం పనిచేసే వాళ్ళ మీదని కాదు, ఏదో ఒక సంఘటనలు. రాత్రి అయితే పిఠాపురంలో సునీత అనే ఒక నర్స్ అట, సునీత అనే ఒక నర్సు రాత్రి తన విధులను ముగించుకొని పిఠాపురంలో నడుస్తూ పోతూ ఉంటే ఒక్కసారిగా దుండగులు వచ్చారట, అడ్డగించారట, తమ దగ్గరున్న కత్తులతో దాడి చేశారట. ఆమె గట్టిగా కేకలు వేయడంతో పారిపోయారట. ఆమెకి చాలా చోట్ల కత్తిపోట్లు అయ్యాయి అని చెప్పి, శరీరంపై చాలా చోట్ల కత్తిపోట్లు అయ్యాయి, అక్కడికక్కడే ఆమె పడిపోయింది. గాయాలతో ఉన్న సునీతను స్థానికులు ఆసుపత్రికి తరలించారట. ప్రాణాపాయం అయితే ఏమీ లేదు అని డాక్టర్లు చెబుతూ ఉన్నారట. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలికి చేరుకున్నారట. మరి ఈ ఘటనకు కారణం ఏంటి అని అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తూ ఉన్నారట. దేనికోసం అని చెప్పి నడి రోడ్డు మీద ఒక నర్సు మీద దాడి చేశారు అని చెప్పి. బేసిక్గా నిజంగానే మరి ఇంత క్రైమ్ ఎందుకు పెరిగిపోతుంది? ఇంత యథేచ్ఛగా విచ్చలవిడిగా దాడులు ఎట్లా చేయగలుగుతున్నారు? ఎందుకు చేయగలుగుతున్నారు? శాడిజం నుంచి వచ్చిందా? మత్తులో నుంచి వస్తూ ఉన్నాయా? ఏ సైకోయిజం ఇది? ఇటువంటివన్నీ పెరిగిపోతూ ఉంటే అసలు ఇళ్లలోన సేఫ్టీ లేకుండా నడి రోడ్ల మీద వచ్చిన సేఫ్టీ లేని పరిస్థితి ఉంటే ఎక్కడికి వెళ్తున్నాం మనం? అసలు దేని మీద దృష్టి పెట్టాలి? దేని మీద దృష్టి పెడుతూ ఉన్నాయి వ్యవస్థలైనా, పాలకులైనా, ప్రభుత్వాలైనా? ఏమో మరి.